Bye bro.
Bye bro. Hi bro. ఎలా ఉంది Bro trailer Harihara Veeramallu?
Bye bro. చాలా బాగుందన్న. 5 years wait చేసినందుకు నాకు ఒక ఈ రోజు చాలా ఆనందంగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఎన్ని రోజులు ఈ మూవీ కోసం ఎందుకు వెయిట్ చేస్తాను అనిపించింది, కానీ ఇలాంటి మూవీ కోసం ఎన్ని ఇయర్స్ వెయిట్ చేసినా కూడా తప్పలేదన్న.
ఉమ్, ఉమ్,
ట్రైలర్ చూసాక చాలా వరకు కూడా నాకు నేనే మర్చిపోయాను, అంత అలా బాగుంది.
ఉమ్. నచ్చినాయి, బాగా నచ్చినాయి అంటే ఏం చెప్తావు?
ప్రతి మూమెంట్ కూడా నచ్చింది అన్న, అందులో నచ్చలేదంటే ఏది లేదు. ప్రతి మూమెంట్ కూడా నచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇంకా శ్రీనిధి గారు ఇప్పుడు మన ఇందులో థియేటర్కి వెళ్ళాను, ఆడియన్స్ వెళ్ళినప్పుడు చూశాను అన్న, డైరెక్ట్ గా లైవ్ లో చూశాను.
ఆ, ఉమ్. చూసావా డైరెక్ట్ గా?
సో మనం డైరెక్ట్ లైవ్ లో చూసాం కదా, ఇంకా మామూలుగా లేదు.
సెకండ్ నిధిని నిధి అగర్వాల్.
ఇదే దగ్గర నుంచి చూసా, ఇంకా మామూలుగా లేదు.
ఆ.
ఆయన నిద్ర కూడా పట్టక ఇంకా వస్తాను.
సో ఇంకేంటి మరి అయితే, అంటే ఎక్కడైనా గ్రాఫిక్స్ అలాంటివి ఏమన్నా అనిపించినాయా నీకు?
గ్రాఫిక్స్ అయితే ఏమైనా లేదన్న, కొంచెం ఏదో విఎఫ్ఎక్స్ కొంచెం ఎక్కువ అనిపించింది, కానీ విఎఫ్ఎక్స్ లేకపోతే సినిమా ఎక్కడ కూడా నడవదు.
ఉమ్.
కానీ బాగుంది, చాలా వరకు కూడా బాగుంది.
కళ్యాణ్ గారి డైలాగులు ఎలా ఉన్నాయి?
డైలాగ్స్ అయితే ఒక రేంజ్ లో ఉన్నది.
చెప్తావా డైలాగ్?
ఆయన సినిమా ప్రతి డైలాగ్ ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క అర్థం ఉంటది.
ఉమ్,
అలాగే ఈ మూవీస్ లో కూడా డైలాగ్ ప్రతి దానికి ఒక మీనింగ్ ఉంటది. మీనింగ్ లేకుండా ఆయన డైలాగ్ చెప్పరు, ఏదైనా చెప్పకుండా సైలెంట్ ఉండిపోతాడు ఆయన.
ఉమ్, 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 ఉమ్.
కానీ డైలాగ్ చెప్పంటే దానికి ఒక అర్థం ఉంటది. సో అలాంటి వ్యక్తి ఎవరైనా ఉంటే పవన్ కళ్యాణ్ గారు.
ఓకే, సో ఓవరాల్ గా ట్రైలర్ అయితే
చాలా బాగుందండి.
వెయిటింగ్ సినిమా కోసం.
మూవీ కోసం వెయిటింగ్. బట్ యాక్చువల్లీ నాకు ఇక్కడ ఇప్పుడు టికెట్స్ దొరికితే దొరకని డౌట్ తోనే నేను ఇప్పుడు యాక్చువల్లీ ఊరు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన మూవీ చూడడం కోసం.
ఉహు.
ఎందుకంటే ఆయన మూవీ చూడాలంటే ఏపీలోనే చూడాలి, తెలంగాణలో చూడడం కావదు.
అక్కడైతే మజా వస్తుందా?
ఓజీ గ్లిమ్స్ కి దీనికి కంపేర్ చేస్తే.